శ్రీరాముని జీవిత చరిత్ర మనందరికీ ఆదర్శమని బీఆర్ఎస్ నాయకులు ప్రముఖ పారిశ్రామికవేత్త వంగ రాజేశ్వరరెడ్డి అన్నారు. అధర్మం మీద ధర్మం గెలిపే లక్ష్యంగా శ్రీరాముడిని జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని ఆయన తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో శ్రీ చింతళ్ల సీతారామచంద్రస్వామి దేవాలయ బ్రహ్మోత్సవాల్లో బీఆర్ఎస్ నాయకులు ప్రముఖ పారిశ్రామికవేత్త వంగ రాజేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వెంకటరమణాచారి ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణకుంభం, మేళతాళాలు, వేద మంత్రోచ్చారణల మధ్య వంగ రాజేశ్వరరెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన సీతారామచంద్రులను దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వంగ రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ శ్రీ చింతళ్ల సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. సీతారాముల జీవితం ఆదర్శప్రాయమని, నిజాయితీ సన్మార్గానికి శ్రీరామచంద్రుడు నిలువెత్తు నిదర్శనమని చెప్పారు. అంతకు ముందు వంగ రాజేశ్వరరెడ్డికి ఆలయ కమిటీ చైర్మన్ వెంకటరమణాచారి ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రాళ్లబండి వెంకటరమణాచారి, నాయకులు నారాయణ, రవీందర్ రెడ్డి, శ్రీనివాస్, బాబు, అప్పల శేఖర్ యాదవ్, విక్రమ్ పాల్గొన్నారు.
సీతారామచంద్ర ప్రభు ఆలయం ఇంత మంచిగా అభివృద్ధి చెందినందుకు మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాను. ఈ ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకున్నటువంటి ముఖ్యులు రమణాచారి గారు కానీ, కొంగరి నారాయణ గారికి కానీ, రవీందర్ రెడ్డి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇతర కమిటీ సభ్యులకు కానీ, ఎంపీటీసీ గారు కానీ అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ శ్రీరాముని జీవిత చరిత్రే మనకు ఆదర్శం. అధర్మం నుంచి ధర్మం మీద పోరాడే మన లక్ష్యం. ఆయన జీవిత చరిత్రను మన అందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఒక్కడికి కూడా వెనుకకేయకుండా ధర్మం వైపు నిలబడి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వారధి కట్టుకునైనా సరే మన గమ్యాన్ని చేరాలనేదే మన లక్ష్యంగా పెట్టుకొని యుద్ధం ప్రకటించాల్సిన సమయం ఇది. దీంతో పాటు పహల్గాం ఎవరైతే వీర సైనికులు పోరాడుతున్నారో వారందరూ కూడా మనం అండగా నిలిచి, వాళ్ళందరూ కూడా మనం మనోధైర్యాన్ని ఇచ్చి, వాళ్ళందరూ కూడా మనం సంఘీభావం తెలిసి మన కోసం వాళ్ళు పోరాడుతున్న వాళ్ళ కొరకు మనం ఉన్నామనే సందేశాన్ని మనందరం తమ తమ మాధ్యమాల ద్వారా తెలియాల్సిన సమయం అన్నట్టు మీ అందరికీ గుర్తు చేస్తూ.